వీక్షకులందరికీ నమస్కారం. జూలై నెలలో సింహరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా జూలై మాసమందు సింహరాశి వారికి ఏ గ్రహాలు అనుకూలిస్తాయి, ఏ గ్రహాలు ప్రతికూలిస్తాయి అనేటువంటి విషయాన్ని పరిశీలన చేస్తే ఈ రాశి వారికి పదిహేడవ తారీఖు వరకు రవి బలం ఉంది. మా ఈ రాశ్యాధిపతి అయినటువంటి రవి బలంగా ఉన్నారు. అలాగే గురుబలం లేదు, శనేశ్వరుడి యొక్క బలం లేదు, రాహు యొక్క బలం లేదు. అష్టమ రాహు అంటే బలం లేకపోయినా ప్రతికూలత ఎక్కువగా ఉన్నది. అక్కడ గురుడు కానీ శని కానీ ప్రతికూలంగా ఉన్న రెండు కేంద్రాల్లో ఉన్న వారి ప్రత్యేకమైన ప్రతికూలత ఏమీ లేదు. కానీ రాహు మాత్రం ఎనిమిదవ స్థానంలో ఉండి ఈ రాశిని ఇబ్బంది పెడదామనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక శుక్రబుధుల యొక్క అనుకూలత ఈ నెలలో మధ్యస్థంగా ఉన్నది. చంద్రుడు కూడా రెండున్నర రోజులకు ఒకసారి అనుకూలిస్తూ ఉంటారు. అయితే ప్రధానంగా ఈ మాసంలో రవి యొక్క బలం మీద మాత్రమే ఆధారపడాలి. ఆ బలం కూడా ఎప్పటి వరకు ఉంది? పదిహేడవ తారీఖు వరకే ఉంది. అంటే పదిహేడవ తారీఖు దాటిన తర్వాత, ఈ జూలై నెలలో పదిహేడవ తారీఖు దాటిన తర్వాత తొమ్మిది గ్రహాల్లో మెజారిటీ అంటే ఎక్కువ సంఖ్యలో గ్రహాలు అనేటువంటివి ప్రతికూలంగా ఉంటాయి సింహరాశి వారికి. కాబట్టి ఈ రాశి వారు ఏ విధమైనటువంటి పనులు చెయ్యాలి అన్నా, లేదా ఏదైనా ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలవాలి అన్నా, ముఖ్యమైన పనులు ప్రారంభించాలి అన్నా ఇవన్నీ కూడా జూలై పదిహేడవ తారీఖు లోపులోనే పూర్తి చేసుకోవాలి. ఒకటి, ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు వహించాలి. అనగా మీరు భోజనం చేసేటప్పుడు లేదా ఏదైనా పలహారం చేసేటప్పుడు లేదా మరి ఏ ఇతరత్ర ఆహారాన్ని తీసుకునేటప్పుడు అది సరిగా ఉందా లేదా. అష్టమంలో రాహు ఉన్నప్పుడు అది క్రిమి భోజనాన్ని, మిశ్రమమైనటువంటి భోజనాన్ని, అంటే సగం పాడై సగం బాగున్నటువంటివి, లేదా దాంట్లో ఏదో పడ్డం వల్ల పాడైపోవడం, లేదా విషతుల్యం అవ్వడం, అంటే ఫుడ్ పాయిజన్ అవుతూ ఉండడం, ఇటువంటి వాటి మీద ఆ రాహు ప్రభావం ఉంటుంది. కాబట్టి మీరు ఫోన్ చూసుకోకుండా, లేదా టీవీ చూడకుండా, లేదా వర్క్ చేసుకోకుండా చక్కగా భోజనం చేసేటప్పుడు దాని మీద దృష్టి పెట్టాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో నోట్లోకి వెంట్రుకలు పోతూ ఉంటాయి, లేదా చిన్నపాటి పురుగులు పోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ మాసంలో జరుగుతాయి. కాబట్టి ఏదైనా తినేటప్పుడు పూర్తిగా దాని మీద శ్రద్ధ పెట్టండి. ఇది మొట్టమొదటిగా చెప్పేటువంటి విషయం. ఇక రెండు, ఆర్థికపరమైనటువంటి అంశాలు. ఇక్కడ ఖర్చు అధికంగా కనబడుతూ ఉన్నది కానీ ఆదాయ వనరులు అనేటువంటివి పాడైపోలేదు. సింహరాశి వారికి ఆదాయం వస్తూనే ఉంటుంది. కానీ ఇదివరకు పది రూపాయల ఆదాయమే వచ్చినప్పుడు ఖర్చు ఆరో ఎనిమిదో ఉండేది. ఇప్పుడు పన్నెండు పదమూడు అవుతోంది. ఇక్కడ ఆదాయం పెరగలేదు కానీ ఖర్చు పెరిగింది ఈ జూలై నెలలో. దానివల్ల కొంత ఏదైనా ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. అందువల్లనే ఏదైనా ఒక వస్తువు కొనుక్కునేటప్పుడు, ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండమని చెప్పింది.
ఇక కుటుంబపరమైనటువంటి విషయాలను పరిశీలన చేస్తే కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య పరిస్థితులు కూడా కొంత మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడతాయి. అయినప్పటికీ కూడా మీరు వాటిని ఛేదించగలుగుతారు. కొంత సమయం పోయిన తర్వాత వారికి కుదుట పడడం కానీ, లేదా మీరేదైనా స్ట్రగుల్ అవడం వల్ల వారు ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుండి బయటపడడం కానీ ఇవన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. అయితే కొద్దిపాటి మానసిక అశాంతి మాత్రం ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఒత్తిడి అధికంగా ఉంటుంది. పని వేళలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ సమయం పనిచేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే కుటుంబంతో కానీ స్నేహితులతో కానీ మీకు నచ్చినటువంటి ప్రాంతాలను సందర్శించడానికి కానీ ఈ మాసంలో అంత అవకాశం దొరకకపోవచ్చును. పూర్తిగా పని మీదే శ్రద్ధ పెట్టవలసి వస్తుంది. ఆ విషయం పట్ల జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి చాలా మిశ్రమంగా ఉన్నది. ఏకాగ్రత చాలా తక్కువగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఏదైనా ముఖ్యమైన పరీక్ష రాయడానికి వెళ్ళినప్పుడే హాల్ టికెట్ మర్చిపోవడం, లేదా పెన్ను మర్చిపోవడం, ఇటువంటి ప్రతిబంధకాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. లేదా ఏదైనా చదువుకునే సమయంలో అనారోగ్యం రావడం, చదువుకోకపోవడం, ఇలా ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది వస్తుంది. కాబట్టి వాటి నుండి బయటపడడానికి ప్రయత్నం చేయండి. ఇక స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి కనుక పరిశీలన చేస్తే ఆరోగ్యం పట్ల వారు శ్రద్ధగా ఉండాలి. అలాగే ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలకి ఈ మాసం అంత అనుకూలమైనటువంటి మాసం కాదు. అయితే సంతాన పురోగతి ఉంటుంది. కుటుంబ పరంగా మాత్రం స్త్రీలకి పరిస్థితులు అవి బాగానే ఉన్నాయి. సింహరాశి వారు జూలై నెలలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి ఎక్కువగా సూర్య ఉపాసన చేయాలి. అలాగే ఆంజనేయ ఆరాధన అధికంగా చేస్తూ ఉండాలి. ఆంజనేయ స్వామి అష్టోత్తర శతనామావళి స్తోత్రం కానీ, లేదా మంగళవారం నాడు అలాగే శనివారం నాడు ప్రత్యేకించి శివాలయానికి వెళ్ళి నంది దగ్గర దీపం పెట్టడం కానీ ఇటువంటివి చేస్తూ ఉంటే మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ మాసం మొత్తము కూడా హనుమాన్ చాలీసా పారాయణ చెయ్యండి. మన్యు సూక్తాన్ని వింటూ ఉండండి. తత్ఫలితంగా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.